So now దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం తీసుకోవాల్సింది జాగ్రత్త ఏంటి as a diabetic patient.
హ్మ్.
Avoid
అంటే ఇప్పుడు అవాయిడింగ్ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎలాంటివి అవాయిడ్ చేయాలి అని.
ఏ ఏ ఫుడ్ వాళ్ళు అవాయిడ్ చేయాలి.
ఓకే. అవాయిడ్ చేయాలి.
యాక్చువల్గా వాళ్ళు కంప్లీట్గా మెడిసిన్స్ నుంచి బయటపడాలి, diabetes వాళ్ళకు పూర్తిగా నార్మల్ అయిపోవాలి, ఇంకో తర్వాత వాళ్ళకి ఫ్లక్చుయేషన్ ఉండకూడదు అంటే అప్పుడు this pattern is very important.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
Okay, so అక్కడ అవాయిడ్ మిల్క్ and
diabetic ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయాలనేది సార్ చెప్తున్నారు. సో మిల్క్ అనేది అవాయిడ్ చేయాలి అంటారా డయాబెటిక్ ఉన్న వాళ్ళు? Okay. Dairy products,
yeah okay milk and milk made items plus dairy products.
dairy products.
Okay, ఇది అవాయిడ్ చేయాల్సిన items.
Okay.
And apart from that వాళ్ళు ఏం చేయాలంటే గోధుమలు తయారీ ఐటమ్స్ కూడా కంప్లీట్ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఓకే, లైక్
అంటే గోధుమ రొట్టె ఇలాంటివన్నీ.
yeah wheat made items. Okay, so ఈ గోధుమలు తయారీ ఐటమ్స్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. Because గోధుమలు యాక్చువల్గా ఏమవుతుందంటే గ్లూటెన్ ఉంటుంది. సో ఆ గ్లూటెన్ మనకు ఏం చేస్తాయంటే ప్యాన్క్రియాస్కు డ్యామేజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైనా సరే లాంగ్ టర్మ్ బేసిస్లో ఈ ప్యాన్క్రియాస్ డ్యామేజ్ అయిపోతే automatically the person will become diabetes.
Okay.
Okay, so మనము దాని నుంచి రికవర్ అవ్వాలి అంటే ఈ ఐటమ్స్ మనం అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఓకే, అండ్ ఈ మిల్క్ అండ్ డైరీ ప్రొడక్ట్స్ అన్నీ అవాయిడ్ చేయాలి. ఓకే, ఇది అన్నీ అవాయిడ్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి like all the non veg items, all the protein, animal protein food మనం అవాయిడ్ చేయాలి.
హ్మ్. Okay.
Animal protein food in the sense mutton, chicken, fish, okay, and దాంతో పాటు పోర్క్ అండ్ బీఫ్, ఈ ఆల్ these items.
హ్మ్. ఓకే. అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఇవేం తినకూడదా సార్?
డయాబెటిక్ ఉన్న వాళ్ళు తినొచ్చు, if they are into modern medicine వాళ్ళు తినొచ్చు.
హ్మ్. okay. ఓకే.
ఓకే, బట్ సపోజ్ మనము కంప్లీట్గా మెడిసిన్స్ మానేయాలి అండ్ diabetes నుంచి బయటపడాలంటే అప్పుడు మాత్రం ఈ పాయింట్ అక్కడ applicable.
హ్మ్. Okay.
Okay, so we have to avoid all
హ్మ్. Animal meats.
animal protein.
Okay, సో ఈ ఐటమ్స్ మనం అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఈ ఐటమ్ అవాయిడ్ చేసి నేను చెప్పిన చిట్కాలు మీరు పాటించాలి, నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ మీరు పాటించాలి. ఇది మాత్రం చేశారంటే within three days without any medicine your sugar will become normal.
Okay.
In case మీకు అవ్వలేదంటే that means you are doing some sort of mistake, whether you are missing the exercise one hour daily, otherwise you are missing any of these points.
అంటే డైలీ బాగా చాయ్ తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు ఉంటారు కాబట్టి ఇది add అవ్వచ్చు.
Yeah, they can take, no, they can take normal tea, normal tea, black tea, black coffee, green tea, green coffee తీసుకోవచ్చు.
హ్మ్. Yes sir. But milk products ఏవి కూడా అందులో యాడ్ అయ్యి ఉండకూడదు.
Okay, not yeah ఆడ అవ్వకూడదు.
Okay sir.
ఓకేనా?
హ్మ్.
అండ్ ఇన్ కేస్ వాళ్ళు తీసుకోవాలంటే there is another option is there, like if you are getting coconut milk from anywhere, you can take the coconut milk.
హ్మ్.
నువ్వుల మిల్క్ మీరు తీసుకోవాలంటే ఆ మిల్క్ తీసుకోవచ్చు.
Okay.
లేకపోతే మీరు ఇంట్లో స్వయంగా మీరు తయారు చేయండి. తయారు చేసి again you can make the tea and you can take it.
Okay.
Okay, so that is another option. But mostly that is not available and చేయడానికి కూడా మనకు అందరికీ బద్ధకం కాబట్టి మనం ఏం చేయాలంటే best best we should take something like green tea, green coffee or black tea, black coffee.
<chuckles> Black coffee without sugar.
Okay, yeah. So we have to avoid this. We have to do one hour exercise daily.
హ్మ్.
Okay, and we have to take the food pattern which I told.
Okay.
Okay, ఇది మాత్రం చేశారంటే
ఎక్సర్సైజ్ చేస్తూ ఇలాంటి ఫుడ్ ప్యాటర్న్ తీసుకుంటూ ఉంటే దీన్ని అవాయిడ్ చేయొచ్చు అంటారు డయాబెటిక్‌ని.
యా అవాయిడ్ చేయొచ్చు అని కాదు, diabetic patients will get permanently cure.
ఓకే. హ్మ్. Oh!
Yeah, వాళ్ళకు diabetes తర్వాత రాదు ఇంకా if they are coming to this diet pattern.
హ్మ్. Okay.
So this is actually wonder, but people are not aware of this.
హ్మ్.
So డెఫినెట్గా మీరు ఇది ఈ పాయింట్స్ మీద నోటీస్ చేయండి అండ్ ఈ పాయింట్స్ అన్నీ పాటించండి.
హ్మ్.
Within three days your diabetes will be control. And if suppose in ఫ్యూచర్లో కూడా మీరు diabetes నుంచి కంప్లీట్గా ఫ్రీడమ్ పొందాలి అనుకుంటే then you will have to contact me and my number is there on the screen.
హ్మ్. Yes.
So ఎప్పుడైనా సరే మీ డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీరు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. If I'm busy I will call you back later. Okay, so అది మనం చేయొచ్చు. And in case somebody is suffering with the type one diabetes, like maybe they are into insulin dependent, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే they have to take a special consultation. లేకపోతే కొంచెం కష్టమే.
హ్మ్.
వాళ్ళ గురించి అయితే there'll be separate diet pattern for them.
Okay.
So they have to contact me over the phone.
Okay.
Okay, thank you.
Okay. Thank you so much sir.